Hi friends, welcome back to my channel Mobeen gardening and all. ఈరోజు మేమైతే టేస్టీ టేస్టీగా లడ్లు చేసుకోబోతున్నామండి, మోతీచూర్ లడ్డు స్టైల్లో, అదే టేస్ట్లో. ముందుగా ఫ్రెష్గా శనగపప్పు తీసుకున్నాము, ఎండలో ఆర ఆరబెట్టాము కాసేపు. ఎండలో ఆరిన తర్వాత మిషన్కి వేసి పిండి పెట్టుకున్నామండి. చూసారా, అది పిండి మిషను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. అంతేనండి, అది కొంచెం కొంచెం వెళ్తూ ఉంటాయి, చిన్న చిన్న హోల్ ఉంటుంది దాంట్లో. అలా పిండి పట్టేసాము. ఇదండి చూసారా, మెత్తగా పిండి పట్టేసాము. ఎంత మెత్తగా వచ్చిందో చూడండి. బయట పిండిలు అయితే బాగుండవు, లడ్డు బాగా రాదు మనకు. మనం మన చేతులతో పిండి వేసుకుంటే చాలా బాగా వస్తుంది. శనగలు ఆడించుకుంటే శనగపప్పును తెచ్చి ఇప్పుడు మనము వాటర్ వేసి కలుపుకుందాము. ముందు బూందీ చేసుకుందాము. బూందీ కోసమై పూస పూస రెడీ చేసుకోవాలి కాబట్టి సన్న పూస చేయడానికి మా దగ్గర సన్నది లేదు, అందుకని కొంచెం మామూలు పూసే వేసుకొని బూందీ పూసలాగా చేసుకుంటున్నాము. నేను చెప్పినట్టు మీరు కానీ చేసుకుంటే చాలా ఈజీగా చాలా బాగా వస్తాయి లడ్డూలు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి, మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా వస్తాయండి. నేను చెప్పే చిన్న ట్రిక్ ఫాలో అవ్వండి చాలు. మీరు ఒక కేజీ శనగపప్పు తీసుకున్నామండి. ఒక కేజీ శనగపప్పుకి రెండు కేజీల చక్కెర కరెక్ట్గా సరిపోద్దండి ఈక్వల్గా. ఇంకా రెండో ట్రిప్ ఏంటంటే, మనం పూస పట్టుకున్న తర్వాత ఆ పూసని సగం వరకు మిక్సీ పట్టుకోవాలా. చిన్న చిన్న ట్రిప్స్ ఫాలో అవుతే చాలండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం కలర్ఫుల్గా ఉంటాయని కలర్ వేస్తున్నాను. కొంచెం సోడా ఉప్పు కూడా వేసాను. మన పూస కొంచెం పొంగి బాగుంటుందని, మెత్తగా క్రిస్ వస్తుందని సోడా ఉప్పు కొంచెం ఫుడ్ కలర్ వేసి కలుపుతున్నాను. చూసారా, మన పిండి అలాగే ఉండాలండి, కన్సిస్టెంట్, అంత పల్చగా లేకుండా గట్టిగా లేకుండా. చూసారా, పెద్ద కడాయి పెట్టాను, నూనె వేసాను. నూనెలో వేసుకుంటున్నాము పూసని. వేయడం తీయడమే ఆలస్యం అండి, లేకపోతే దూరగా కాలిపోతుంది. చూసారా, అప్పుడే వేయంగానే తీసేయాలా. ఎక్కువ టైం పడితే మనకు ఇప్పుడు కారాస్ అయిపోద్ది అది. అందుకని మెత్తగా ఉండాలి పూస కాబట్టి వేయగానే తీసేయాలండి మనము. చాలా ఈజీగా చేసుకోవచ్చండి లడ్డు. లడ్డు చాలా కష్టం అనుకుంటారు చాలామంది, కానీ చాలా ఈజీ లడ్డు, తొందరగా అయిపోద్ది. పూస పట్టుకోవడమే మనం కొంచెం లేట్ అంతే.
అలాగే మొత్తం పిండి మొత్తం అలాగే పూస పట్టుకోవాలా. వెయ్యడం తీయడమేనండి, ఆలస్యం చేయకూడదు. మళ్ళీ పూస కాలిపోద్ది, గట్టిగా అయిపోద్ది. మెత్తగా ఉన్నప్పుడే తీసేయాలి మనము. బూందీకైతే అలాగే తీయాలండి. కారాసకైతే కొంచెం కలర్ చేంజ్ అవ్వద్ది, ఇంకా డార్క్ కలర్ అవ్వద్ది, అంతే డిఫరెంట్ దానికి దీనికి. ఇంకా పూస అంతా తీసుకొని పక్కన పెట్టుకొని తర్వాత మనము చూసారా, అంతేనండి పూస. దాంట్లో సగం తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. చూసారా, సగం మిక్సీ పట్టుకోవాలా బరక బరకగా, సగం అలాగే ఉండేయాలా. ఇప్పుడు రెండింటిని కలిపేయాలండి. కలిపి పక్కన ఉండించుకొని ఇప్పుడు చక్కెర మనం పాకం పట్టుకోవాలి. చక్ ఒకటికి రెండు అండి. మీరు ఎంత అయితే శనగ పిండి తీసుకుంటారో అంత రెండంతలు చక్కెర షుగరు షుగర్ వేసి కొంచెం నీళ్ళు వేసి కొంచెం యాలకుల పొడి కూడా వేస్తున్నానండి. యాలకులు నాలుగైదు దంచి వేసాను, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. కొంచెం ఫుడ్ కలర్ కూడా వేస్తే కలర్ఫుల్గా ఉంటుందండి మనకు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, బయట కూడా కలర్ వేసే ఉంటారు కదా. చక్కెర కొంచెం తీగ పాకం అండి, లేత పాకము, లేత తీగ పాకం వస్తే చాలు. మనం అంటే తీగ రావాలా, మన రెండు వేళ్ళ మధ్య జిగురు కొంచెం వస్తే చాలు. కలర్ఫుల్గా ఉండడానికి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను. యాలకులు, ఫుడ్ కలరు, షుగర్ సిరప్లో చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా పిల్లలు చూడంగానే తినాలనిపించే నోరూరించేలాగా ఉంటుంది, మంచి కలరు బయట కొనేలాగా. ఇప్పుడు మనం షుగర్ సిరప్ని దాంట్లో వేసి కలుపుకోవాలా. ఇప్పుడు మనం పక్కనే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకొని ఉన్నాను ఆల్రెడీ నేను. కాజు, వెండి ద్రాక్ష ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఉన్నాను. ఇప్పుడు దాంట్లో కొంచెం మనం నెయ్యి వేసుకోవాలండి, టేస్టీగా ఉంటాయి, గుల్ల గుల్లగా బాగుంటాయి. చూసారా, ఒక చిన్న టీ గ్లాస్ వరకు ఆ నెయ్యిని వేసుకున్నానండి. అది ఇంట్లో తయారు చేసిన నెయ్యే. ఇప్పుడు అంతా కలుపుకొని లుండలు చుట్టుకోవాలా కొంచెం వేడి మీదే. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు లడ్డుని. చూస్తున్నారా, షుగర్ సిరప్ మొత్తం దాంట్లో కలిపేసుకొని లుండలు చుట్టుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా ఎంతో తొందరగా అయిపోతుంది పని. అలాగే నేను చెప్పినట్టే ట్రై చేయండి. మీకు కూడా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని క్లిక్ క్లిక్ చేయడం మర్చిపోకండి. నేనైతే మా స్టైల్లో లడ్డుని ఇలాగే చేస్తాను. మీ స్టైల్లో లడ్డు ఎలా చేస్తారో కామెంట్లో కూడా పెట్టండి friends. Bye bye, thanks for watching. మొత్తం అలా లడ్డు చూడరా ఎంత మెత్తగా క్రిస్పీగా ఉందో, చాలా బాగుంటాయి. అంతేనండి, బాయ్ బాయ్.